అన్ని సీజన్స్ ఒక ఎత్తు అయితే సీజన్ 9 మరొక ఎత్తు అని చెప్పాలి. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్ని పలకరించి భరణి దగ్గరికి వచ్చి ఆగారు. భరణి ఏదేమైనా ఈ వారం నీ ఆట చాలా అంటే చాలా బాగుంది అంటూ అప్రిషియేట్ చేశారు. దీంతో బయట ఉన్న ఆడియన్స్తో పాటు హౌస్లో ఉన్న క్లాస్మేట్స్ అందరూ కూడా చప్పట్లయితే కొట్టారు. ఇక ఇందులో బాగానే భరణి నీ విషయంలో ఒక్క విషయం నచ్చలేదబ్బా అంటే ఏది అంటే ఏదైతే బెడ్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో భాగంగా నువ్వు శ్రీజని టార్గెట్ చేయడం బాగానే ఉన్నప్పటికీ కావాలని అంత ఫోర్స్తో తోసేయడం నాకు నచ్చలేదబ్బా. నాకే కాదు ఆడియన్స్కి కూడా నచ్చలేదు. నిజంగా ఆమె చాలా గట్టిగా పడింది అంటే అవును సార్, ఆ విషయంలో నేను కూడా శ్రీజని సారీ అడిగాను, అనుకోకుండా ఆమె కింద పడిపోయింది సార్ అంటే అదే కదా ఆడపిల్లల మీద గేమ్ వచ్చేటప్పటికి అబ్బాయిలందరూ కూడా కొంచెం ఆచితూచి ఆడండి అయ్యా అంటూ చెప్పుకొచ్చారు భరణికి. అలాగే ఇంకొక విషయం నీకు క్లారిటీ చేయాలనుకుంటున్నాను భరణి అంటే ఏ విషయం సార్ అంటే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తాను అంటూ ఒక వీడియో వేసి చూపించారు. అది ఏదైతే బెడ్ మీద టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో భాగంగానే ముందు డెమన్ పవన్ కాలు పెట్టాడని, భరణి కాదు భరణి గారే ముందు పడిపోయాడన్న డెమన్ పవన్ ఇక ఎవరు ముందు పడ్డారనేది క్లియర్ కట్గా వీడియో వేసి మరి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి అడిగారు. మరి ఎవరు ఫస్ట్ కింద పడ్డారో చెప్పండి అంటే ఇంకెవరు సార్ భరణి సార్ అంటే మరి అప్పుడు డెమన్ పవన్ చెప్తున్నప్పుడు ఎందుకు మీరందరూ భరణి సైడ్ తీసుకున్నారు అంటూ ముఖ్యంగా సంచాలకుగా వ్యవహరించిన ఫ్లోరా, రాము వీరిద్దరూ ఆ డెసిషన్ తీసుకున్నారు కదా, దానివల్ల డెమన్ పవన్కి తన ఆడే టాస్క్కి ఎంత ఎఫెక్ట్ అయిందో చూశారు కదా అంటే సారీ సార్ ఇది ఫ్లోరా గారు తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి తీసుకున్నానంటే ఏదేమైనా సరే ఆ విషయంలో డెమాన్ పవన్కి అన్యాయం చేసి మీ అన్ఫేర్ నిర్ణయం తీసుకున్నారంటూ మీతో మాట్లాడే టైం ఉంది, మీరిద్దరూ కూర్చోండి అంటూ మళ్ళీ భరణి దగ్గరికి వచ్చి భరణి చూసావు కదా నువ్వే ముందు పడ్డావు, యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే ఆ టాస్క్లో నువ్వే అవుట్ అవ్వాలి, కానీ పాపం డెమాన్ పవన్ అవుట్ చేసి పక్కకి కూర్చోబెట్టారు అనగానే సారీ డెమాన్ పవన్ కావాలని చేయలేదు సార్ అంటే ఇంకెప్పుడు అలా చేయకు భరణి, కానీ ఏదేమైనా ఈ వారం నీ ఆట చాలా బాగుంది అంటూ చిన్నపాటి క్లాస్ పీకి మొత్తానికి గోల్డ్ బటన్ అయితే ఇచ్చారు భరణికి. ఇక ఇందులో భాగంగా మొత్తానికి నీ మీద కొన్ని మీమ్స్ అయితే వచ్చాయి అంటూ ఏదైతే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే మీమ్స్ ఉన్నాయో అది మీమ్స్ని వేసి మొత్తానికి రేలంగి మూవీని చూసేశారు భరణిని అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్ కూడా నవ్వుకున్నారు. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణి మీద చేసిన మాటలు కరెక్టా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.